నమస్తే, పేరెంట్ teaching కు స్వాగతం. నేను ఇవాళ ఇంకొక మంచి ఇన్సైట్తో మీ ముందుకు వచ్చాను. మన ఇవాళ ఇన్సైట్ వచ్చేసి ఒక రియల్ ఇన్సిడెంట్, నిజంగా జరిగిన సంఘటన. మామూలుగా మనం చూస్తుంటాం, కొందరు టీచర్ల వల్ల పిల్లలకు వాళ్ళు చెప్పే సబ్జెక్టులలో ఇంట్రెస్ట్ పుడుతుంది. వాళ్ళు ఆ సబ్జెక్ట్ని ఒక passion గా తీసుకుంటారు, దాంట్లో జిజ్ఞాస బాగా పెరుగుతుంది. ఆ సబ్జెక్ట్నే ఫ్యూచర్లో కూడా ఓసారి వాళ్ళ గ్రాడ్యుయేషన్లో, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా చేస్తారు. కొంతమంది టీచర్లు ఉంటారు, వాళ్ళ వల్ల పిల్లలకు సబ్జెక్టు నచ్చదు, అలాగే స్టడీస్లో కూడా ఇంట్రెస్ట్ పోతుంది. కాబట్టి ఇది టీచర్ల చేతిలో ఉంటుంది. ఓసారి అనిపిస్తుంది, టీచర్లు బాగా చెప్తే పిల్లలు తప్పకుండా నేర్చుకుంటారు. అందుకే అక్కడక్కడ అంటారు, అది టీచర్ వల్లనే పిల్లలు ఓసారి చదవలేకపోతారు అని. వెల్, ఏదేమైనప్పటికీ మనం ఆ రియల్ ఇన్సిడెంట్ ఏదో చూద్దాం. ఈ ఇన్సిడెంట్ ఒక బుక్ నుండి నేను తీసుకున్నా. దాని పేరు వచ్చి రెడీ స్టడీ గో. ఇది రాసిన ఆయన పేరు బత్లీవాలా, ఒక iit స్టూడెంట్. ఆయన iit స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒక ప్రొఫెసర్తో జరిగిన సంఘటన ఆయన దాంట్లో షేర్ చేసుకుంటాడు. ఆ ప్రొఫెసర్ పేరు డాక్టర్ డివి పాయ్, థంబ్నెయిల్ పైన ఉంది. అయితే ఏమవుతుందంటే, ఆయన iit లో ఉన్నప్పుడు ఒక సబ్జెక్ట్ను ఆయన అంతగా ఇష్టపడడు. ఎందుకు ఆయనకు నచ్చదు ఆ సబ్జెక్టు కంటెంట్, సిలబస్ చూసినప్పుడు అదంతా ఆయనకు నచ్చలేదు. నచ్చకపోతే మెల్లగా ఆ సబ్జెక్ట్ నచ్చకుండా ఆ తర్వాత ఆ ప్రొఫెసర్ కూడా నచ్చడు ఆయనకి. నచ్చకపోయి ఆయన క్లాసెస్ బంక్ చేయడము, ఓకే, క్లాసెస్కి వెళ్ళకపోవడం, ఇట్లా చేస్తూ ఉంటే ఆ క్లాస్లో సరిగా చదవడు ఆయన. దానివల్ల ఏమవుతుందంటే, ఎగ్జామ్ అయినప్పుడు ఆ సబ్జెక్ట్లో టెస్ట్ పెడితే ఆ టెస్ట్లో ఈ అబ్బాయి 30 మార్కులకి 6 మార్కులతో ఫెయిల్ అయిపోతాడు. ఫెయిల్ అయిపోయి బాధపడుతుంటాడు. బాధపడుతుంటే నెక్స్ట్ డే ఒక ఫోన్ కాల్ వస్తుంది ఈ అబ్బాయికి. ఆ ఫోన్ కాల్ ఎత్తి చూస్తే అది ప్రొఫెసర్ డివి పాయ్. ఆయన అంటాడు, బాబు నువ్వు నా ఆఫీస్కి రా అని. ఓకే సార్ అంటాడు. అని నెక్స్ట్ డే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ ప్రొఫెసర్ రమ్మంటాడు లోపలికి. రమ్మన్న తర్వాత కూర్చోమంటాడు అబ్బాయిని. కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత అప్పుడు ప్రొఫెసర్ చెప్పిన కొన్ని మాటలతో ఈ అబ్బాయి లైఫే చేంజ్ అయిపోతుంది. ఆయనకు సబ్జెక్టు పట్ల ఉన్న నాలెడ్జ్, ఆ జిజ్ఞాస అనేది ఒక్కసారిగా మారిపోతుంది. ఆయనకు ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. అలాగే ఆయన ఆ సబ్జెక్ట్లో టాప్ అయిపోతాడు ఒకసారి, అంటే నెక్స్ట్ ఎగ్జామ్ ఇచ్చినప్పుడు. అసలు ఆ ప్రొఫెసర్ ఏం చెప్పాడో ఒకసారి చూద్దాం.
ఆయన అంటాడు, చూడు బాబు, నేను నా 30 ఏళ్ళ teaching ఎక్స్పీరియన్స్లో ఎవరిని ఫెయిల్ చేయలేదు. నాకు తెలిసి చెడ్డ స్టూడెంట్స్ అంటూ లేరు, చెడ్డ టీచర్లు ఉండవచ్చు. ఆయన ఇంగ్లీష్లో అంటాడు ఇలా, ఏంటంటే there are no bad students, there could be bad teachers. నీకు సబ్జెక్ట్ పట్ల నేను సరిగా ప్రేరణ ఇవ్వలేకపోయానేమో అనిపిస్తుంది, కాబట్టి దాన్ని నేను కరెక్ట్ చేసుకుంటా, నాకు అవకాశం ఇస్తావా అంటాడు. ఇట్లా ప్రొఫెసర్ మాట్లాడేసరికి ఈ అబ్బాయికి షాక్ అయిపోతుంది. అలాంటి మాటలతోనే ఈ అబ్బాయిని చేంజ్ చేసి పడేశాడు ఆ ప్రొఫెసర్. దాంతో ఈ అబ్బాయికి రియలైజ్ అయిపోయి, సార్ సారీ, నేను చాలా నెగ్లెక్ట్ చేశాను దీన్ని, నేను తప్పకుండా సీరియస్గా చేస్తా, మీ క్లాస్లో అటెండ్ అవుతా అని చెప్పేసి అబ్బాయి అటెండ్ అవుతాడు. అటెండ్ అయిన తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్స్లో మంచి స్కోర్ తీసుకుంటాడు. సో నేను చెప్పేది ఏంటంటే parents అండ్ టీచర్స్కి, teachers పర్టికులర్గా teachers ఎలా బిహేవ్ చేస్తారు స్టూడెంట్స్తోని, వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు స్టూడెంట్స్ని, అది చాలా మ్యాటర్ అవుతుంది. దానివల్ల పిల్లలకు కూడా ఆ సబ్జెక్ట్ పట్ల ఆసక్తి పెరుగుతుంది, దాంతో వాళ్ళు బాగా చదవగలరు. టీచర్ యొక్క చూపులు కూడా ఒక్కొక్కసారి చాలా ఇంపార్టెంట్. మనం అంటుంటాం లుక్స్ can even kill, చూపులతో కూడా చంపేస్తారు అంటారు కదా. కాబట్టి ఇది parents కూడా వర్తిస్తుంది, ఎందుకంటే పేరెంట్ కూడా టీచరే, టీచర్ కూడా పేరెంటే. బహుశా ఇన్సైట్ మీకు నచ్చిందనుకుంటా. ఇలాంటి ఇన్సైట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. అంతవరకు నా వీడియోస్ చూస్తుండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. Thank you so much.